ప్రభునందు ప్రియమైన సహోదరు సహోదరి, ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు వాక్యంలోకి వెళ్ళి చిన్న ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగణుడ సర్వశక్తుడా నాథ పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను నాయన. ఆకాశాన్ని సింహాసనం, భూమిని పాదపీఠం తండ్రి కొని పాద సన్నిధి ప్రార్థిస్తున్నాను తండ్రి. గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి మరలా తండ్రి నీ మందిరంలో మమ్మల్ని నిలబెట్టిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినందుకు ఇప్పుడు ప్రభా నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన పెదవులు అగ్ని చేత కాల్చున్న శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దైస్వరంతో మాట్లాడు, దర్శించి నీ కృపను కుమించిన నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన అంశం ఏంటంటే నా పేరు తుడిచివేయుము, నా పేరు తుడిచివేయుము. నిర్గమకాండము 32 అధ్యాయము 15 వచనం చదువుకుందామండి.
మోషే శాసనములు గల రెండు పలకలను చేత పట్టుకొని కొండ దిగి వచ్చెను.
మోషే శాసనము గల రెండు పలకలను చేత పట్టుకొని కొండ దిగి వచ్చెను.
ఆ పలకలకు ఇరు ప్రక్కలకు వ్రాయబడినవి.
ఆ పలకలు ఇరుపక్కలను రాయబడినవి.
అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను వ్రాయబడి ఉండెను.
అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను రాయబడి ఉండును. ఇక్కడ ఏంటండి, మోషేట మరి సీనాయి కొండ మీదకి దేవుడితో 40 రోజులు 40 రాత్రులు 40 పగలు ఉండేట.
మీరు చదువుతారా?
ఆయన రాత చేత, ఆయన చేతితో రాసిన రాత ఆయన పలకలు మాట. ఆ పలకలు రెండు తీసుకొని ఈ మోషే ఏంటంటే ఏం చేస్తున్నాడు, కొండ దిగి వచ్చేసాడంట. ఎవరి దగ్గరికి? ఇశ్రాయేలు దగ్గరికి వచ్చేసాడంట. ఇశ్రాయేలు దగ్గరికి వస్తూ ఉంటే ఆ పై నుంచి దిగుతూ ఉన్న సమయంలో ఏంటండి మోషేకి ఇక్కడ ఏం జరిగిందో చదువుదండి. మళ్ళీ చూడండి, ఇక్కడ 16 వచనము 17 వచనము
16ఏనండి.
చదువు 16.
ఆ పలకలు దేవుడు చేసినవి.
ఆ పలకలు దేవుడు చేసినవి.
ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత.
ఆ పలకల మీద చెక్కబడిన రాత దేవుని చేరాత.
ఆ ప్రజలు పెద్ద కేకలు వేయుచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాణ్యంలో యుద్ధధ్వని అని మోషేతో అనగా అతడు అది జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినబడుచున్నదనెను.
ఆ ప్రజలు పెద్ద కేకలు వేయుచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాలెములో యుద్ధధ్వని మోషేతో అనగా అతడు అది జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినబడుచున్నదని. ఇక్కడ ఏమైందంటే అండి, ఎప్పుడైతే మోషే కొండ దిగి వచ్చేస్తున్నాడో, వచ్చేసినప్పటికీ ఆ యొక్క స్వయంగా దేవుడే మరి తన చేతి రాతతో చేతితో రాసిన ఆ రాతి పలకలు పట్టుకొని వచ్చేస్తుంటండి. ఈ కింద ఇశ్రాయేలు ఏం చేస్తున్నారంటండి, శుభ్రంగా చక్కగా డ్యాన్సులు కడుతున్నారంట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఉన్నారంట. ఎవరు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మరి చాలా భయంకరమైన పరిస్థితులలో మరి నాట్యం ఆడుతూ కనపడ్డారట. ఆ యొక్క ఆ ధ్వని అతనికి ఆ చెవులు కంటండి మరి మంచి ధ్వని అయితే మంచిగా వినపడుతుంది, చెడ్డ ధ్వని అయితే చెడ్డగా వినపడుతుంది. కానీ ఇక్కడ సంగీత ధ్వనితో ఎలా ఉందంటండి, అది చాలా అసభ్యకరంగా ఉందంట. అటువంటి ధ్వని వినపడుతుంటే ఇక్కడ ఈలోగా ఈ యొక్క అహరోను ఏమంటున్నాడంటండి, యెహోషువ ఏమంటున్నాడంటే, అబ్బాయి ఏమీ లేదు, పర్లేదు పర్లేదు అనేసి ఏదో చెప్తున్నాడండి. అప్పుడు చెప్పినప్పుడు నాకు స్పష్టంగా నాకు వినబడుతుంది, ఆ ధ్వని వినబడుతుంది అనేసి వచ్చినప్పుడు కొంచెం దూరం దిగాడట. కొండ దిగి కిందకు వచ్చి సరిగ్గా వీళ్ళ పాలెంలోకి వచ్చేటప్పుడు కటండి, ఇక్కడ వీళ్ళందరూ కూడా భయంకరమైన పరిస్థితుల్లో దేవుణ్ణి మర్చిపోయి దేవుణ్ణి విడిచిపెట్టేసి ఆ దూడని ఆ మధ్యలో పెట్టుకొని ఆ అహరోను చేసాడు కదా పోత పోసిన ఆ యొక్క ఎద్దుని, ఆ ఎద్దుని మధ్యలో పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తారు చెప్పండి? సిందులు వేస్తున్నారంట, డ్యాన్సులు వేస్తున్నారంట. యెహోవా నువ్వే మమ్మల్ని తీసుకొచ్చావు, నువ్వే మా దేవుడు అంటున్నారంట. ఇలా అంటా ఉంటప్పుడు కంటే ఆ ధ్వని వినపడినప్పుడు కంటే మోషేకి వెంటనే ఏమొచ్చిందంటే భయంకరమైన కోపం వచ్చింది. కోపం వచ్చి ఇక్కడ ఏం చేశాడు చూడండమ్మా. 18.
అతడు పాలెమునకు సమీపింపగా ఆ దూడను వారి నాట్యమాడుటను చూచెను.
అతడు పాలెమును సమీపింపగా ఆ దూడను ఆడు నాట్యమాడుటను చూసెను.
అందుకు మోషే కోపముండెను.
కోపం వండెను.
అతడు కొండ దిగువను తన చేతుల్లో నుండి ఆ పలకలను పడివేసి వాటిని పగలగొట్టెను.
అతడు కొండ దిగున ఆ చేతుల్లో నుండి ఆ పలకలు పడవేసి వాటిని పగలగొట్టి ఏం చేశాడంటే ఎప్పుడైతే వెంటనే ఇంకా ఆ యొక్క భయంకరమైన ఆ యొక్క ఏంటి ఆ ఎద్దు రూపంలో ఉన్నది కనపడుతుంది. వీళ్ళు చూస్తే ఇలా ఉన్నారు. ఇంక దెబ్బతో ఏం చేశాడంటే ఈ తన చేతిలో ఉన్న రాత పలకలో అయ్యి దేవుడి రాసిన రాత పలకలను కూడా చూడలేదటండి. ఇంకా ఈ యొక్క దేవుని శక్తి ముందు అవి ఏమాత్రం పనికొస్తాయనేసి ఇంక కోపం ఇస్తాడండి. ఆ పలకలతో దాన్ని వేసి కొట్టాడంట. ఆ యొక్క బొమ్మలు వేసి కొట్టినప్పుడు కట్టండి అవన్నీ ఏం చెప్పాడు చెప్పండి? అగ్ని చేత కాలిపోయినాయి. ఇక్కడ చూడండి, కింద చూడమ్మా.
మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పాడు చేసి నీళ్ల మీద జల్లి ఇశ్రాయేలు చేత దాన్ని త్రాగించెను.
మరియు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలు చేత దాన్ని త్రాగించెను.
అప్పుడు మోషే, నీవు ఈ ప్రజల మీదకి ఈ గొప్ప పాపము రప్పించినట్లు వారు నిన్నేమి చేసెదరని
అప్పుడు మోషే, ఈ ప్రజల మీదకి ఈ గొప్ప పాపము రప్పించినట్లు వారు నిన్నేమి చేస్తురని అహరోను అడిగిన ఏమన్నారంటే, ఏంటయ్యా ఇంత భయంకరమైన పరిస్థితా, ఇంతలాగా ఇశ్రాయేల్ని దేవుడు ఎర్ర సముద్రం దాటించి ఆ యొక్క అరణ్యంలో వాళ్ళని పోషించి నడిపించి ఇంత గొప్పగా తీసుకొచ్చిన దేవుడిని మర్చిపోయి ఇక్కడ ఒక దూడం చేసుకొని ఇలా చిందులేయటం గల కారణం ఎవరు, ఇలా ఎందుకు చేస్తావు అనేసి అంటే ఎవరిని నిలదీస్తున్నాడండి?
అహరోను అడగగా,
అహరోను యాజకుడు. ఎవరైతే యాజకత్వం చేస్తున్నాడో, ఎవరైతే అక్కడ పాస్టర్గా పని చేస్తున్నాడో అతను అడుగుతున్నాడు. ఎవరండి? మోషే అడుగుతున్నాడంట, ఇంత భయంకరమైన పరిస్థితి నువ్వు ఇలా చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది, ఎందుకు ఇలాగా వీళ్ళని తప్పుడు దోరలో నడిపించావు, మంచిగా నడిపించవలసిన ప్రజలు తప్పుడు దోరలో నువ్వు ఎందుకు నడిపించావు అనేసి అండి ఎవరిని అడుగుతున్నాడంటే అహరోను అడుగుతుంటే అహరోను అంటే భయపడి ఏం చెప్తున్నాడు చూడండి అక్కడ.
అహరోను, నా ఏలివాడా, నీ కోపము మండనీయకుము, ఈ ప్రజలు దుర్మార్గాలను మాట నీవెరుగుదువు.
అహరోను, నా ఎల్లివాడా, నీ కోపము మండనీయకము, ఈ ప్రజలు దుర్మార్గులను మాట నీ విరుద్ధ. ఏమంటున్నాడంటే, అయ్యో నీకు తెలుసు కదయ్యా, ఇలా ఈ యొక్క ఇశ్రాయేలు జనం చాలా దుర్మార్గులు, ఒకవేళ కానీ నేను కానీ వాళ్ళు నన్ను అడిగారు, మా ముందు ఉంటాకు ఒక దేవతను చేసి ఈ మమ్మల్ని తీసుకొచ్చిన ఈ అహరోను అనేవాడు ఏమైపోయాడో మాకు తెలీదు అని అన్నాడు. అందు గురించి నేను పని చేశాను అయ్యని మోషే చెప్తున్నాడంట.
మరి అసలు ఈ మోషే ఈ కొండ ఎక్కి దేవుని దగ్గర మరి ఉపవాసం ఉండి దేవుడు చెప్పిన మాటలు ఆ ధర్మశాస్త్రాన్ని తేటాకి వెళ్ళాడనే విషయం ఎవరికి తెలుసండి? అహరోనికి తెలుసు. మరి అహరోను ఏం చెప్పాలి? అయ్యో ఇదిగో మీరు కంగారు పడకండి, మీరు టెన్షన్ పడకండి, మనకి దేవుడు మన వర్తమానం తీసుకురావడానికి మన నాయకుడు ఇలా ఉన్నాడనే సంగతి చెప్పకుండా వీళ్ళు ఏం చేశారు చెప్పండి? ఈయన ఏం చేయడం తెలుసండి? మీ ఇష్టం, మీ ఇష్టం, మీరు ఏం చేసుకున్నా పర్లేదు, మీరు ఎలాగున్నా మీరు ఏం చేసినా అక్కడ మజ్జిగకాన్ని ఆ యొక్క ఈ బంగారంతో ఆ దూడం చేసుకున్న మజ్జిగకాన్ని పెట్టేసుకున్నా ఏ అభ్యంతరం లేదు, ఏం పర్వాలేదు, అది మరి మేము అవ్వదు. మరి ఈ రోజుల్లో కూడా లేరు అలాంటి వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో దేవుడికి చెందవలసిన మహిమ దేవునికే చెందాలంటండి. సాతానికి చెందవలసింది సాతానికి, కానీ దేవుడు నాకు చెందవలసిన స్తుతుల స్తోత్రాలకు ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లో చెందడానికి వీల్లేదని బైబిల్ వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. కనుక దేవునికి చెందవలసింది దేవునికే చెందాలి, మనుషులకు చెందవలసింది మనుషులకే చెందాలి. వీళ్ళు దేవుడు మరి అంత భయంకరమైన పరిస్థితులు ఆ బాధల్లోంచి ఆ కష్టాల నుంచి విడిపించిన యేసయ్యని మర్చిపోయి ఆ భయంకరమైన దూడను చేసుకున్నారు. అలాగా డ్యాన్సులు వేస్తూ అలా పూజిస్తున్నప్పుడు దేవుడికి ఏమిచ్చింది చెప్పండి? కోపం వచ్చిందంటే అయినప్పటికీ మోషే బతిమాలాడు, మోషే బతిమాలాడు. కానీ తన కళ్ళతో చూసినప్పుడు కంటండి తనకు కూడా కోపం వచ్చేసింది. కోపం వచ్చి ఏం చేశాడు చెప్పండి? రాతి పలకలేసి కొట్టాడు. కొట్టిన తర్వాత ఆ అగ్ని ఆ యొక్క బూడిద చేసిన బూడిద తాగించాడు. అక్కడ పాప పరిహారం చేయడానికి చాలా చాలా తిప్పలు పడ్డాడు, చాలా చాలా చేశాడు. కానిటండి అది ఎంత మాత్రం ఇది అవ్వలేదండి. ఇక్కడ చూద్దాం చూడండి, చూడమ్మా 23.
వారు మాకు ముందు నడుచుటకు ఓ దేవతను చేయుము, ఐగుప్తులో నుండి మమ్మను రప్పించువాడగు ఈ మోషే ఏమాయనో మాకు తెలియదండ్రి.
వారు మాకు ముందు నడుచుటకు ఒక దేవతను చేయము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించువాడగు ఈ మోషే ఏమాయనో మాకు తెలియనందరు.
అందుకు నేను ఎవరి యొద్ద బంగారం ఉన్నదో వారు దానిని ఊడదీసి తెండని చెప్పి తిని.
అందుకు ఎవరి యొద్ద బంగారమున్నదో వారు వారిని ఊడదీసి ఏంటని చెప్పేసి ఏమంటాడండి, ఒక పని చేసాడులేండి అహరోను. ఏం చేశాడంటే ఎట్టి పరిస్థితులు కూడా అబద్ధం చెప్పకుండా చెప్పాడు. ఏం చెప్పాడంటే, నేనే చేశాను ఈ పని, ఈ ప్రజలను నేనే వాళ్ళు నన్ను అడిగారు, అడిగినప్పుడు నేను అబద్ధం చెప్పి వాళ్ళ నేనే చేయడం వల్లే నేనే ఈ దూడను చేశాను, నేనే చేయించడం వల్ల అలా చేశాను అనేసి అంటే అహరోను చెప్పాడంట.
నిర్గమకాండం 32.
ఆ రీతిగా చెప్పిన తర్వాత ఇక్కడ చూసారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఏది చెప్తే అదే అంటారు, ఏది మనం ఎలాగా బోధిస్తే ఆ బోధన ఆలకిస్తానేసి మన ఇష్టం వచ్చినట్టుగా మన ఇష్టానుసారంగా మాట్లాడకూడదండి.
నిర్గమకాండం 32. 32.
ఇక్కడ ఏం చేశాడు చెప్పండి, అహరోను అండి అన్నీ తెలిసింది కూడా ఆ ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు పాడు చేసింది ఎవరండి? అహరోను పాడు చేసిండు. లేకపోతే వాళ్ళు ఈ యొక్క దూడని అహరోను యాజకుడుగా చేయకపోతే వాళ్ళు ఆ దూడకు పూజ చేయరు, ఆ యొక్క దాని దగ్గర వాళ్ళు డ్యాన్సులు కట్టరు, దాని దగ్గర ఏం చేయరు చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆరాధించరు. అటు రీతిగా పాడైపోయే కారణం ఎవరు చెప్పండి, ఇక్కడ అహరోను అయ్యాడు అనమాట. అలాగే ఈ రోజుల్లో కూడా చాలామంది మరి ప్రజలను పాడు చేయటానికి చాలామంది ఏం చేస్తున్నారంటే చాలా రీతిలుగా వచ్చి చాలా చాలా ఇదిగా చెప్తుంటే అయ్యే నిజమని చెప్పి ప్రజలు మరి ఏమైపోతున్నారు చెప్పండి? మోసపోతున్నారు. అలా కాదండి, మనం బైబిల్ చదవాలి. మనకి దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. ఈ గ్రంథంలో ఉన్న మాటలు మనం చదవని రాకపోతే మనకి ఈ గ్రంథంలో మాటలు మనకి ఎక్కడ వస్తుంది చెప్పండి? ఏ టీవీలో చూసినా, ఏ సెల్లో చూసినా, ఎక్కడ చూసినా దేవుడి మాటలు వస్తున్నాయి కనుక అవి మంచి అయితే తీసుకోవాలి, చెడ్డ అయితే ఏం చేయాలి చెప్పండి? విడిచిపెట్టాలా. మనకు తెలియదంటే ఏమి లేదు. నీకు ఇది అంతగా తెలియదు అనుకో, ఎవరిని అడగాలి చెప్పండి? నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు ప్రార్థించినప్పుడు అయ్యా నీకు ఇది అర్థం కావట్లేదు అయ్యా, దీని గురించి నాకు బోధించయ్యా, దీని గురించి నాకు చెప్పయ్యా, నా బాధ నా వేదన నా కష్టం నువ్వు చూస్తున్నావా, ఈ సమయంలో నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎవరు కూడా సహాయం చేసేవారు లేరయ్యా, కనుక నువ్వే నాకు సహాయం చేయగోయా, నా గృహంలోకి నువ్వు రావాలయ్యా, నా గృహంలో నువ్వు నివాసం చేయాలి, నా హృదయంలో నువ్వు ఉండాలయ్యా, నా హృదయంలో ఉండి నా కుటుంబ సమస్యలు, నా కుటుంబంలో ఉన్న పరిస్థితి ఎరుగున్నావు తండ్రి, నువ్వు నాకు తండ్రిగా ఉన్నావు కదా, నాకు భర్తగా ఉన్నావు కదా, నా అన్ని సమస్యలు తీర్చేవాడుగా నువ్వు ఉన్నావు కనుక నిన్నే నమ్ముకున్నానయ్యా, నువ్వు తప్ప నాకు ఏ ఆధారము లేదయ్యా, దిక్కుమొక్కు నువ్వేనయ్యా, నీ మీద అనుకున్నాను. ఎవరి మనసు నీ మీద అనుకుందో వాడిని ఎలా కాపాడతానండి? పూర్ణ శాంతి గల కాపాడుతా నీ వాక్యం జరుగుతుంది కనుక నన్ను కాపాడయ్యా, నన్ను కరుణించయ్యా, నన్ను కటాక్షించయ్యా. ఈ సంవత్సరమైనా, ఈ నెలైనా, ఈ వారమైనా సరే అయ్యా నీ ఆశీర్వాదం నేను పొందుకోవాలయ్యా, నీ దీవెనలు నేను పొందుకోవాలయ్యా, నువ్వు చేసిన వాగ్దానం నా కుటుంబంలో నెరవేర్చబడాలని అంటే మనం ప్రార్థించాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి చెడు చూసి మనం భయపడక్కర్లేదు. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు ఎటువంటి వాడండి? ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నోటి మాట చేత ఈ సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త చేతిలో మనం ఉన్నాం కనుక ఎవరికి భయపడక్కర్లేదు, దేనికి కూడా జడక్కర్లేదు. అందుకంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలంట. ఏ విషయంలో ఎలా ఉండాలండి? మనం దేవుడు నమ్ముకుని బిడ్డ ఎలా ఉండాలండి? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. నిబ్బరాన్ని కోల్పోవాలని చెప్తుందంట సైతాను. నిబ్బరం ఎప్పుడైతే కోల్పోయా మనకి ఏం చేస్తుంది చెప్పండి? ఒంటికి నీరసం వచ్చేస్తుంది, బలహీనత వచ్చేస్తుంది. ఆ బలహీన పరిస్థితి ఉందనుకో దానికి ఎంతో సంతోషం. కానీ దేవుడు మనతో ఉన్నాడు కనుక ఆ బలవంతుడైన దేవుని బలాన్ని శక్తిని మనకు కావాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలంటే ఇక్కడ ఈ రీతిగా మరి అహరోను చేసిన ఒక కార్యాన్ని, అహరోను వల్ల ఈ ప్రజలు ఏ రీతిగా పాడైపోయారు ఆ విషయాలన్నీ తెలుసుకున్న మోషే మరి ఇక్కడ పరిహారంగా చేసి ఇక్కడ ఏమడుగుతున్నారో ఒకసారి చూద్దామండి. 26 నిర్గమకాండము 32.
అందుకు మోషే పాళెము యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షమున నున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి.
అందుకు మోషే పాలెము యొక్క ద్వారమున నిలిచి యెహోవా పక్షమున ఉన్నవారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్ద కూడొచ్చిరి.
అతడు వారిని చూచి, మీలో ప్రతివాడును తన కత్తిని తన నడుమును కట్టుకుని పాళెములోని ద్వారము నుండి ద్వారమునకు వెళ్ళుచు ప్రతివాడు తన సహోదరుని, ప్రతివాడు తన చెలికానిని, ప్రతివాడు తన పొరుగువానిని చంపవలెనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడనెను.
అతడు వారిని చూసి మీలో ప్రతివాడును తన కత్తిని తన నడుమును కట్టుకొని పాలెము ద్వారం నుండి ద్వారమునికి వెళ్ళుచు ప్రతివాడు తన సహోదరుని, ప్రతివాడు తన చెలికాన్ని, ప్రతివాడు పరుగువారిని చంపవలెనని ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిస్తున్నాడు. ఏమన్నాడంటే ఇక్కడ వీళ్ళు చేసిన పాపానికి, వీళ్ళు చేసిన పాపానికి పరిహారం ఏంటంటే అండి, ఒకళ్ళు వచ్చి మనం శిక్షించక్కర్లేదు, మనం మనకి ఏం చేయాలి చెప్పండి? ఆ శిక్షణ మనమే వేసుకోవాలి. కనుక మీరు ఒకరి మట్టుకు ఒకరు నడుము కట్టుకొని ఒకరి మట్టుకు మీరు అర్థం చేసుకోవాలి. శరీరరీత్యా మన ఆత్మరీత్యా బలపడతాం కానీ శరీరం ఏమైపోతాం చెప్పండి? చనిపోయిన వారు ఉన్నారు కనుక ఈ శరీరానికి మరణం వచ్చినా పర్లేదు, కానీ ఆత్మ గట్టి పరిస్థితుల్లో మరణం రాకూడదంటే ఏం చేయాలి చెప్పండి? మన పాపాలు మన శాపాలు ఎవరి దగ్గర ఒప్పుకోవాలండి?
దేవుని.
దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మనుషుల దగ్గర ఒప్పుకోం కనుక మనుషుల దగ్గర ఒప్పుకోవాలంటే మనకి ఏం కలుగుతుంది చెప్పండి? మనకి అయ్యో నా విషయం తెలుసుకుందాం అనుకుంటాం కనుక ఎవరి దగ్గర చెప్పుకోవాలండి?
దేవుని.
ఆకాశాన్ని భూమిని సృష్టించిన సృష్టికర్త యేసయ్య దగ్గర చెప్పుకోవాలి. అయ్యా నేనేమైనా ఉన్నానో, నేనేం చేస్తున్నానో, నేను వారం అంతా ఈ నెలంతా నీకు ఎలా దొంగిలించి ఉన్నానో, లేకపోతే నేను నీ సన్నిధానికి రాకుండా ఉన్నానో, ప్రార్థన చేయలేకుండా ఉన్నానో, నీ మాటలకు చెప్పలేకుండా ఉన్నానో, ఎలా ఉన్నానో నీకు తెలుసు కనుక నన్ను దయచేసి క్షమించమని మనం చెప్పాలంటండి. ఇక్కడ క్షమాభిక్షణ ఎవరికి అప్పచెప్పాడు చెప్పండి? మోషే ప్రజలకు అప్పచెప్పాడు అంటే నీ తమ్ముడని నీ అన్నని స్వార్థం ఏమి ఉండకూడదు. ఎవరైనా సరే అడ్డు వచ్చిన వాళ్ళు అందరూ ఏం చేయాలి చెప్పండి? నీకు అడ్డుకున్న ప్రతి ఆయుధం కూడా నువ్వు ఏం చేయాలి చెప్పండి? నరికేయని దేవుడు చెప్తాను కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా దేనికి భయపడకుండా మీరు ఇలా చేయండి అనేసి అంటే ఇశ్రాయేలు ప్రజలకంట మోషే చెప్పాడని చెప్పిన తర్వాత ఇక్కడ చూద్దామండి. తర్వాత 28వ వచనం అమ్మ.
లేవీయులు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజల్లో ఇంచుమించు 3000 మంది కూలిరి.
లేవీలు మోషే మాట చెప్పిన చేయగా ఆ దినమున ప్రజలలో ఇంచుమించు 3000 మంది కూలిరి.
ఏలయనగా మోషే వారిని చూచి, నేడు యెహోవా మిమ్మును ఆశీర్వదించినట్లు మీలో ప్రతి వాడును తన కుమారుని మీద పడియే గాని, తన సహోదరుని మీద పడియే గాని యెహోవాకు మిమ్మును మీరే ప్రతిష్ఠ చేసుకొనుడనెను.
ఏలైనగా మోషే వారిని చూసి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీలో ప్రతి వాడును తన కుమారుని మీద పడియే గాని, తన సహోదరుని మీద పడినే గాని యెహోవాకు మిమ్మును మీరే ప్రతిష్ఠ చేసుకోండి. ఏమన్నాడంటే, ఇదిగో నాయన ఇంతవరకు ఈ పాపాన్ని పరిహరించావు కనుక ఇక నా బిడ్డలో వీళ్ళు ఉన్నారు తండ్రి, వీళ్ళ మీదకి ఏ పాపం ఏ శాపం రాకుండా నీకు నేను ప్రతిష్ఠించేస్తున్నానయ్యా. నీకు నేను నా బిడ్డ అప్పచెప్పేస్తున్నాను, నా బిడ్డ బయటకు వెళ్తున్నాడు, నీ చేతికి అప్పచెప్పేస్తున్నాను. నా బిడ్డ మీదకి ఏ కీడు రాటాకి లేదయ్యా, ఏ శోధన రాటాకి లేదు, ఏ దుష్టుడు ఏలుబడి చేయటానికి వీలు లేదని అంటే మీ బిడ్డల్ని ఎవరికి అప్పచెప్పేసుకోమన్నాడు చెప్పండి?
దేవుని.
దేవుడికి ఎప్పుడు చెప్పాడండి? ఆనాడు చెప్పాడు, ఈనాడు చెప్తున్నాడు. మన బిడ్డలు ఎవరి బాధ్యత అండి? మన బాధ్యత. మన బాధ్యతనే మనం సక్రమంగా నిర్వహించలేం కనుక ఎవరికి అప్పచెప్పుకోవాలి చెప్పండి? వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ మనం వెళ్ళగలమా?
దేవుని.
మన బిడ్డలు ఎక్కడికి వెళ్ళాం, మన భర్తలు ఎక్కడికి వెళ్ళాం, మన బిడ్డలు ఎక్కడికి వెళ్ళాం, మనం వెళ్ళగలమంటే వెళ్ళాం కనుక ఎవరికి అప్పచెప్పాలి? ఇదిగో నాయనా నా బిడ్డ పని నిమిత్తం బయటకు వెళ్తాడు, లేదా నా భర్త పని నిమిత్తం బయటకు వెళ్తాడు, నేను పని నిమిత్తం బయటకు వెళ్తున్నానయ్యా, నా చేతులు కష్టార్జితాన్ని నువ్వు ఆస్వాదించయ్యా, నేను వెళ్ళి చోట నాకు విజయాన్ని కలగజేయండి అయ్యా. నువ్వు ఉంటేనే ఏదైనా జరుగుతుంది, నువ్వు లేకపోతే ఏమీ జరగదయ్యా.
జరగదు.
రాకపోకల్లో మీరు ఉండాలయ్యా, మేము వెళ్ళి పనిలో మీరు ఉండాలయ్యా. ముందుగా మేము వెళ్ళకుండా మీరు వెళ్ళి అక్కడ పని జరిగేలాగా మాకు సహాయం చేయాలనేసి అంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఏం చేసి వెళ్ళాలి చెప్పండి? మన బిడ్డలను దేవుడికి అప్పచెప్పాలంట.
ప్రార్థన చేసి.
మన ప్రార్థనతో పూర్వకంగా మనం వెళ్ళాలంట. అప్పుడు అంటే దేవుడు అంట విడుదల విజయం చూపుతారు. ఈ రీతిగా మీరు ప్రతిష్ఠించుకొని ఈ రీతిగా మీరు ఉండండి, మీకు ఏమాత్రమో భయం లేదు. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసాడు కనుక పాపం చేసిన వారిని మరి మామూలుగా ఉన్న వారిని ఇద్దరిని ఏర్పరిచాడు కనుక లేవీలు ఏరైపోయారు, ఏళ్ళు వేరైపోయారు, ఇశ్రాయేలు ఏరైపోయారు కనుక వాళ్ళు చేసిన దానికి పరిహారంగా ఇక్కడ అయినప్పటికీ కూడా అంటే యెహోవా కోపం అంట చల్లారలేదంటే. యెహోవా కోపం చల్లారి ఇక్కడ ఏమవుతుందో చూద్దాం. 31.
అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి 30.
అప్పుడు మోషే 30
మర్నాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపము చేసితిరి గనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను.
మర్నాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపము చేసితిరి గనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను.
ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగలనేమో అనెను.
ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తం చేయగలనేమో అన్ను.
అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకునిరి.
అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపం చేసిరి, వారు బంగారు దేవతలను తమ కొరకు చేసుకునిరి.
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా?
అయ్యా, నీవు ఒక పాపమును ఒకవేళ పరిహరించుదవా?
లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథంలో
లేని యెడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకొనుచున్నాను.
నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నాను నేను.
చూసారండి, దేవుడిని ఏమడుగుతున్నాడండి మోషే? ఏమడుగుతున్నాడు? నీవు రాసిన జీవ గ్రంథములో నా పేరు తుడిచివేయ్యా, నీవు నీ ప్రజలు క్షమించినప్పుడు నేను ఉండను.
అప్పులు చేశారు.
ఏమన్నాడు చెప్పండి? నేను కూడా ఉంటాకి లేదు, నేనే 40 రోజుల ఉపవాసం చేశానని, నీ దగ్గర నేను ఎంతో నువ్వు నాతో మాట్లాడుతున్నావని ఇలా కాదయ్యా, నేను ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఈ ప్రజలు క్షమించలేని ఎడల నీ జీవ గ్రంథంలోంచి నా పేరును తుడిచివేయండి.
తుడిచివేయి.
సూర్య ఎంతగా ప్రేమించాడండి ఆ మోషే, ఆ ప్రజల్ని ఎంతగా ప్రేమించాడు చెప్పండి. అలాగే దేవుడు ఏ రీతిగా అయితే ప్రేమిస్తున్నాడో మోషే కూడా అదే రీతిగా ప్రేమిస్తున్నాడు. కానీ మోషేకి దేవుడికి తేడా ఏంటంటే, పుట్టించిన దేవుడు కనుక శిక్షించే హక్కు ఎవరికి ఉంది చెప్పండి? దేవుడికి ఉంది కనుక దేవుడు శిక్షించినప్పుడు అంటండి దాని నుంచి తప్పించమనేసి అంటే మోషే అంటే ఎవరిని అడుగుతున్నాడు చెప్పండి?
దేవునికి.
దేవుడిని అడుగుతున్నాడంట. చూసారు ఎంత గొప్ప సంగతి, ఏమంటున్నాడు చూడండి, ఎంత పెద్ద మాట అన్నాడో. నువ్వు కానీ వాళ్ళని కానీ క్షమించలేని పక్షాన్ని నేను కూడా ఉన్నాయా, నేను కూడా ఏమైపోతాను, నేను కూడా చనిపోతాను, నాతో పాటు నేను కూడా బ్రతకను. ఎందుకంటే ఆ ప్రజలు లేకపోతే నేను లేను, ఆ ప్రజలు ఉంటేనే నేనున్నాను, ఆ ప్రజల కోసమే కదా నన్ను ఎన్నుకున్నావు, ఆ ప్రజల కోసమే కదా నేను సమస్తాన్ని విడిచిపెట్టుకొని వచ్చాను అనేసి అంటే దేవుడి దగ్గర గట్టిగా మాట్లాడాడు. మనం కూడా చూడండి, ఒక్కొక్కసారి మన బిడ్డల్ని ఎవరైనా పెద్దవాళ్ళు మందలించినప్పుడు మరి ఆ చిన్న పిల్లలు ఏం చెప్తారు చెప్పండి? నేను అపమానాలు అలా కొట్టావంటే నన్ను కూడా కొట్టి నన్ను కూడా అలా చేయని అంటారు చూసారా, లేదా బిడ్డను అలా చేసామంటే నేను ఏదైనా అయిపోతాను అంటారు కదా. మరి ఈ లోకంలో ఉన్న ప్రజలే ఈ రీతిగా మాట్లాడినప్పుడు మరి నిన్ను పుట్టించిన సృష్టికర్త నువ్వు తప్పు చేసినప్పుడు నిన్ను సరి చేయడానికి మాత్రమే ఆయన ఏం చేస్తాడు చెప్పండి? చిన్న చిన్న శిక్షలు, చిన్న చిన్న అపరాధాలు మీ మీద సాతాను కూడా మోపినప్పుడు వాటిని తప్పించడానికి కొన్ని కొన్ని ఒక క్రియలను వదలటానికి దేవుడు ఏం చేస్తాడు అనుమతిస్తున్నాడు. కానీ మిమ్మల్ని చంపేయాలనే ఉద్దేశం ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆ రీతిగా ఇక్కడ మోషే కూడా ఏమైంది చెప్పండి? అదే ఒక జ్ఞాపకం వచ్చేటండి మోషే అంటే దేవుడిని బ్రతిమాలుకున్నాడంటే ఎవరి కోసం అండి? ఇశ్రాయేలు ప్రజల కోసం, మీకోసం, మా కోసం, మన కోసం ఎవరు బ్రతిమాలుకుంటారని చెప్పండి? మీ పక్షాన్ని అంటండి పరిశుద్ధాత్ముడు మరి యాజకులు పెట్టి ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తున్నాడు అంటండి. ఆ ప్రార్థన వల్ల దేవుడు ప్రభా తను చేసిన తప్పులు పాటలు అందుకే అంటున్నాడు, అబ్రహాము నేను క్షమించి వారిని క్షమిస్తాను, నిన్ను నువ్వు ఆస్వాదించి వారిని ఆస్వాదిస్తాను, నిన్ను నువ్వు శపించి వారిని శపిస్తాను. ఎందుకనండి వాళ్ళ మధ్యవర్తిగా ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఉన్నాడు కనుక. వాళ్ళ దేవుడికి మనకి మధ్యవర్తిగా ఎవరున్నాడు? యాజకుడు ఉన్నాడు కనుక ఆ యాజకుడి ద్వారా మరి ఏమవుతుంది చెప్పండి? విడుదల కలుగుతుంది. యాజకుడిగా ఉన్న, నాయకుడిగా ఉన్న ఈ మోషే ప్రజల కోసం ప్రాణాలను అర్పించడాకంటే సిద్ధపడినప్పుడు అంటే దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు మరి చూడండి.
కాబట్టి అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసెనో వాణ్ణి నా గ్రంథములో నుండి తుడిచివేయుదును.
కాబట్టి అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసినో వాడు నా గ్రంథములో నుండి తుడిచివేయుదును.
కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపింపుము.
కాబట్టి నీవు వెళ్ళి నీతో చెప్పిన చోటికి ప్రజలు నడిపించుము.
ఇదిగో, నా దూత నీకు ముందుగా వెళ్ళును.
ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును.
నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదకి రప్పించెదనని మోషేతో చెప్పెను.
నేను వచ్చి దినమున వారి పాపమును వారి మీదకి రప్పించిందని మోషేతో చెప్పి. చూసారు ఏమంటున్నాడండి? నువ్వు చెప్పావు కనుక ఎవరైతే దేవుని యొక్క పాపాలు ఒప్పుకొని ఎవరైతే దేవుని పక్షాన ఉన్నారో వారందరూ నేను క్షమిస్తాను. కానీ ఎవరైతే లోబడకుండా ఇంకా మరి ఆ దూడందుకే ఇంకా పూజ చేస్తూ ఆ దూడనే ఆరాధిస్తూ ఉన్నవారు మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో క్షమించనని అంటే ఇక్కడ ఎవరు చెప్పారండి? దేవుడే మరలా చెప్పి అన్నాడంట. అయితే నేను ఏ చోటుకైతే చూపించాను, నేను ఎక్కడికైతే తీసుకెళ్తాను అన్నాను మిమ్మల్ని, ఆ ప్రదేశానికి వెళ్ళకట్టాకే మీరు సిద్ధంగా ఉండండి, నేను ముందుగా మీకు ఎవరు పంపుతానండి? దూతను పంపుతాను అంటాడు.
దూత,
మన పనులకి మనకు ముందుగా ఎవరు ఉంటారు చెప్పండి? దేవుడు ఉంటాడు. అందుకే మనం ఏం చేసుకుని వెళ్తామండి?
దేవుని దూత,
ప్రార్థన చేసుకుని వెళ్తామంటే మనం ఒక్కరే లేవు, ఒంటరి కాదు. మనతో ఎవరున్నారు చెప్పండి?
దేవుడే.
దేవుని దూత నీ కాళ్ళకి నీ పాదాలకి రాయి తగలకుండా నిన్ను కాపాడిన దేవదూత ఇప్పుడు నీతో కావలిగా ఉంటుంది కనుక అందుకే నీ రాకపోకలందు నీ కాపాడే దూతనే కావలి ఉంచమని అంటే మనం ప్రార్థన చేసుకుని బయటకు వెళ్ళాలంట. మరి ఇక్కడ ఆ దూత కావలిగా ఉంటుంది, నువ్వేమి భయపడకు, మీరు వెళ్ళండి అనేసి అంటే ఎవరితో చెప్పాడంటే దేవుడు మోషేతో చెప్పాడంటండి. మరి ప్రార్థన చేసుకుందామండి. మోహనుద్ర మహాగండ సరస్వతుడ నాద పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ తండ్రి నాయన. యేసు రక్షక యేసు నాద పరిశుద్ధాత్మకు నాయన ఇప్పుడు కూడా ప్రభా నాయన నీ మేళ్ళు పొందుకొని, ఆశీర్వాదాలు పొందుకొని, నీ దీవెనలు పొందుకొని ప్రభా నాయన నిన్ను లక్ష్యం చేయకుండా వ్యర్థమైన వాటిని వ్యర్థంగా ఇది చేస్తున్నారు. అటువంటి వారికి నాయన మీరే మాట్లాడి మీరే బుద్ధి చెప్పమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు. నీకు లోబడిన ప్రజల ప్రభా, నిన్ను ప్రభా తండ్రి ఆరాధించిన ప్రజల ప్రభా, నీ మాట చెప్పి నడుచుకున్న బిడ్డల ప్రభా నాయన తండ్రి నీ దూతను కావాలి ఉంచి ప్రభా తండ్రి సక్రమైన మార్గంలో నడిపిస్తానని ఈ రోజు మాకు వాగ్దానం చేసిన విధానానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. తండ్రి నాయన మా రాకపోకలందు, మా భర్తలు మా బిడ్డలు రాకపోకలందు ప్రభా మీరు కావాలిగా ఉండండి ప్రభా. ఏ కీడు రాకుండా మా ఏ కీడి మా గుమ్మాన్ని దరిచేరకుండా ప్రభా నాయన నీ రక్తాన్ని కంచివేమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మ నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. మా బిడ్డలు తాకుండా నీ రక్తాన్ని కంచివేంటి పరిశుద్ధాత్మ నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను. నీ వాంగల బిడ్డలకి వివాహాలు జరిగించండి, ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు రప్పించండి ఆయన. వివాహాలు అయ్యింది కూడా దుష్టుడు ప్రభావ పెట్టిన కలహాల్లో ఉన్న వారిని ప్రభా త్వరగా విడిపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు. భార్య భర్తల మధ్య గలిబిలి పడుతున్నా దుష్టుని దూరపడుతున్న ధ్వంసపడుతున్న ప్రభు ఎంతో మంది బాబు ఈ రోజుల్లో ప్రభు నాయన భయంకరంగా ఉండి ప్రభు కోర్టుకు ద్వారా ప్రభు నాయన విడాకులు ఇచ్చేసుకుంటున్నారు బాబు. ఆ తండ్రి అటువంటి దుష్టక్రియ చేస్తున్న దుష్టిని వేస్తున్నాములో గద్దించి బంధించి ప్రభు తండ్రి నాయన యెహోవా జాతికి వారు ఏడ్చేట ఎవరి తరం కాదు కనుక తండ్రి నాయన పరిశుద్ధాత్మను మీరే కృప చూపించి కరుణ చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతి. గర్భఫలాన్ని ఇచ్చిన బిడ్డలకు తగిన సమయం ఆరోగ్యాన్ని బట్టి పుట్టే కృప యేసు నామములో కలుగుగాక. ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ జరుగుతుందో బాబు మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా బయటకు వచ్చే కృప దయచేయండి. అది ఈ రోజు డెలివరీ అయిన బిడ్డలకు సులువైన డెలివరీ అయ్యే కృపను యేసునామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్ష సీరియస్ కండిషన్లో లేవలేని స్థితిలో మంచాల మీద పడింది ప్రభా, మాకు ఏ దిక్కు లేదు, ఎవరు లేరని ప్రభా తండ్రి నాయన.
ఆమేన్.
వేదనతో దుఃఖంతో కన్నీరు కార్చిన బిడ్డ కన్నీరు చూసి బాబయ్య వాళ్ళు లేవనైతే వాళ్ళు స్వస్థపరిచి దాన్ని క్షేమంగా దాన్ని ఉండేలా కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి.
అవును ప్రభు. అవును యేసయ్య. అవును. అవును దేవా. అవును యేసయ్య.
సహాయం చేయండి. గర్భఫలాలు బిడ్డలు గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి నాయన. నాయన ఉద్యోగాలు ఇచ్చే బిడ్డలు పరీక్షలు రాస్తున్నారు తండ్రి. అటువంటి బిడ్డలు ప్రభు నిత్యం ఉద్యోగాలు ఇచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
ఆమేన్.
ఉద్యోగాలు ఇచ్చే ప్రభు తండ్రి నాయన బిడ్డలు పరీక్ష రాయడానికి ప్రిపేర్ అవుతున్నారు బాబు, నువ్వు చేపట్టి పరీక్ష రాయించి తండ్రి మంచి మార్కులతో పాస్ అయ్యి ఉద్యోగాలు ఇచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
అవును ప్రభు. అవును యేసయ్య.
దయగల తండ్రి, దయచే కృపగల తండ్రి, నీ కృపను కుమరించి కనికరించి కటాక్షి. రిక్షా డ్రైవర్ కాడించిన ఆయన, విమానం డ్రైవర్ ఒక తండ్రి, నీ కాపుదల నీ కృప ఉంచండి. ప్రతి బండి ముందు మీరుండి ప్రభా వాళ్ళు క్షేమంగా సురక్షిత గృహాలకు వచ్చే కృపను దయచేయండి. వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించి రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు మారు మనసు, పరిశుద్ధాత్మ బిడ్డలకి పరిశుద్ధాత్మ దయచేది. గోదు మా దేశాన్ని కాపాడండి అయ్యా, మా ప్రజలను కాపాడండి ప్రభు తండ్రి నాయన. మా ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి రక్షణ దయచేసి రక్షించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
ఆమేన్. అవును.
రక్షగా వరదలు రాకుండా, భూకంపాలు రాకుండా తండ్రి, సునామీలు రాకుండా ప్రభు నాయన, ప్రకృతి కుదురు తండ్రి నాయన మా దేశాన్ని మా ప్రజల్ని కాపాడు. ముఖ్యంగా మా యానం పట్టణాన్ని కాపాడమని అడుగుతున్నాను.
అవును యేసయ్య.
పరిశుద్ధాత్మ కృపగల తండ్రి, నీ కృపను కుమరించి బాబు, నీ హస్తము తండ్రి మా పట్టణంపై ఉంచండి దేవా, కృప చూపించి బాబయ్య, వరద రాకుండా కాపాడమని అడుగుతున్నాను తండ్రి.
అవును ప్రభు. అవును యేసయ్య.
రక్షగా నాదా పరిశుద్ధాత్మ దయగల తండ్రి, దయచేసి కృపగల తండ్రి, నీ కృపను చిన్న బిడ్డలు ఉన్నారు తండ్రి, అనారోగ్యంతో ఉన్నారు, వాంతులు విరోచనంతో ఉన్న బిడ్డలు ఒక్కసారి ముట్టి స్వస్థపరిచి నీ రక్తం చేత కడగండి ప్రభు తండ్రి నాయన.
అవును ఆమేన్.
ఏ విధమైన క్రిమికీటకాల వల్ల ఎవరికి ఏ విధమైన హాని రాకుండా కాపాడమని అడుగుతున్నాను తండ్రి.
అవును ప్రభు.
ఎవటి దుష్ట దురాత్మ చీకటి శక్తులు ప్రభా తండ్రి దాడి చేయకుండా తండ్రి బిడ్డలు మీరు కాపాడు తండ్రి నాయన. ఇల్లులు కొనాలని ప్రభు, పొలాలు కొనాలని ప్రభు తండ్రి నాయన, ఉన్న బిడ్డలు కొనుక్కున్న కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన, యేసయ్య రక్షక అనాథ పరిశుద్ధాత్మ పొలాలు అమ్మాలని ఇల్లు అమ్మాలని చూస్తున్న బిడ్డలకు త్వరగా మంచి రేట్లు వచ్చే కృప కూడా దయచేయమని అడుగుతున్నాడు తండ్రి. అన్ని విషయాల్లో మేలు చేయడం. మా ప్రార్థన గోపురానికి ఎంతమంది బిడ్డలు అయితే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నారో వారందరి కుటుంబాలు యేసునామములో విడుదల దయచేయమని అడుగుతున్నాడు తండ్రి. బిడ్డల విషయంలో ప్రభు నాయన శాంతి సమాధానం కుమిలిపోతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, ఒక్కసారి కనికరించి కటాక్షించి ప్రభు తండ్రి ఆ బిడ్డలు పట్టి పీడిస్తున్న దుష్ట దురాత్మ శక్తులు గద్దించి బంధించి తన కుటుంబాల్లో విడుదల యేసునామములో కలుగును గాక.
అవును యేసయ్య. అవును.
ప్రతి కుటుంబాన్ని విడిపించమని అడుగుతున్నాను తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది నీ వాక్యం వింటున్నారో బిడ్డలందరూ దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి.
అవును. అవును యేసయ్య.
కృప నీ కాపుదల నీ బలమైన హస్తం దక్షిణాస్తం చాపండి వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించి వారి సమస్యలు వారి అక్కర్లో ఎరుగున్న దేవుడు కనుక వాళ్ళ బాధ వేదన తీసేసిన తండ్రి నాయన. వాళ్ళ కుటుంబాల్లో సంతోషము సమాధానం కలగజేసి దీవించి ఆశీర్వదించమని ఇస్తున్నాము అడుగుతున్నాను మా పరమ తండ్రి.
అవును. అవును. ఆమేన్.
ఆమేన్. Praise lord.